ఇవాళ కోట్ల రూపాయల విలువైనటువంటి భూముల్ని లింగారెడ్డిపల్లిలో సిద్దిపేట పక్కకే కోట్ల రూపాయల విలువైన భూముల్ని ఎందుకు 6 లక్షలకు, ఎందుకు 8 లక్షలకు తీసుకున్నట్టు, ప్రాజెక్టులు కట్టినట్టు, ఎందుకు ఇలా రైతుల కళ్ళలో మట్టి కొట్టిండో దానికి సమాధానం చెప్పాల్సి అక్కర్లేదు. నేను ఒకటే తెలంగాణ రైతాంగానికి విజ్ఞప్తి చేస్తున్నా, చెప్పే మాటలకి చేసే పనికి పొంతన లేదని ఇవాళ అర్థమైంది. ఇవాళ నాకు తెలిసి రాచరికంలో కావచ్చు, రాచరికం లేనాడు కావచ్చు, ఇవాళ స్వతంత్రం వచ్చిన తర్వాత పాలకులు కావచ్చు, ఏ పాలకులు కూడా ఈ పంట వేయండి, ఈ పంట వేయకండి అని చెప్పిన సందర్భాలు లేవు. కానీ రైతులు ఏది అవసరం ఉంటుందో, దేనికి డిమాండ్ ఉంటుందో, ఏది లాభదాయకమో ఆ పంటలు వేసుకుంటారు తప్ప పంటలను కూడా నియంత్రించిన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. ఒకసారి సన్నవడ్లు వేయొద్దంటాడు, ఒకసారి దొడ్డు వడ్లు వేయొద్దంటాడు, ఒకసారి మక్కలు వేయొద్దంటాడు, చివరికి వరి వేస్తే ఉరి అనేటువంటి మాటలు మాట్లాడి బావులల్లో నీళ్లు ఉన్నా, బోర్లల్లో నీళ్లు ఉన్నా ఇవాళ పంటలు పండించుకొని బతుకుదామంటే అలా కళ్ళల్లో మట్టి కొట్టిన ముఖ్యమంత్రి గారు చూసినాం మనం. చివరికి 30 లక్షలు 35 లక్షలు వరి పంట వేస్తే అందులో సీను పొంగ మిగిలిన పంట కూడా కొనడానికి ఎక్కడ కూడా ఐకేపీ సెంటర్లలో 20 రోజుల పాటు 30 రోజుల పాటు పడిగాపులు కాసిన బస్తాలు లేక, హమాలీలు లేక, ట్రాన్స్పోర్ట్ చక్కగా లేక, పోయిన లారీ పోయిన ట్రాక్టర్ 4 రోజుల నుంచి 5 రోజులు అన్లోడ్ కాకపోయినా ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ రైతులే భరించిన, అది అంతేకాకుండా హమాలీ ఛార్జీలు కూడా రైతులే భరించినప్పటికీ కూడా ఇవాళ ఒక బస్తాకి 40 కిలోల బస్తా మీద 3 కిలోలు 4 కిలోలు కట్ చేస్తా ఉన్నారు. అక్కడికి పోయిన తర్వాత వర్షం పడుతుందేమో, మబ్బు చేస్తుందని చెప్పి భయపడి ఒక క్వింటాలు వెనుక 8 కిలోల నుంచి 10 కిలోలు ఇలా కట్ చేస్తూ ఉంటే దాదాపు రైతులు కళ్ళలో నీళ్లు చులు తిరుగుతూ ఉన్నాయి. ఇవాళ దీని మీద పట్టించుకున్నటువంటి ముఖ్యమంత్రి లేడు. ఇవాళ ఇక్కడ ఉన్న మంత్రి గారు హరీష్ రావు గారు కూడా నేను ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నా, మీరు బుకాయించడం కాదు, మాటలు చెప్పడం కాదు, మభ్యపెట్టడం కాదు, ఇతరులను దబాయించడం కాదు చేయాల్సింది. ఇవాళ వరి కల్లోలల్లో ఎన్ని రోజులు రైతులు పడిగాపు కాస్తున్నారు. ఇలా రైతులు మిల్లుకు పోయిన తర్వాత ఎన్ని కిలోలు ఖర్చు చేస్తున్నారో దాని మీద దృష్టి పెట్టండి. రైతులను ఆదుకునే ప్రయత్నం చేయండి తప్ప రైతుల కళ్ళలో మట్టి కొడితే తప్పకుండా వాళ్ళ ఉసురు తగలడం కాదు, రాబోయే కాలంలో ఈ ప్రభుత్వానికి ఈ తెలంగాణ ప్రజలు, తెలంగాణ రైతులు గోరిగట్టు తీరుతా అని చెప్పి నేను హెచ్చరిస్తా ఉన్నాను.